సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఈరోజు ప్రత్యేకంగా కొన్ని లేఖలను వినిపించదలిచాను. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జవహర్లాల్ నెహ్రూ తన ప్రియ పుత్రిక ఇందిరా ప్రియదర్శినికి రాసిన లేఖలను మీకు వినిపించదలిచాను. ఇటీవల కాలంలో తండ్రులు తమ కూతుర్లకు రాసిన ఉత్తరాలను ప్రముఖంగా ప్రచురిస్తున్నారు. అందుకనే జవహర్లాల్ నెహ్రూ తన కుమార్తె ఇందిరకు రాసిన లేఖలను ఇక్కడ చదువుకుందాము. వినటానికి మీరు సిద్ధంగా ఉన్నారు కదూ? ఇప్పుడు లేఖల్లోకి వెళ్ళిపోదాము. ముందుగా జవహర్లాల్ నెహ్రూ గురించి పరిచయము. జవహర్లాల్ నెహ్రూ 1889లో కాశ్మీరీ బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించారు. తండ్రి మోతీలాల్ నెహ్రూ ప్రఖ్యాత న్యాయవాది, తల్లి స్వరూపరాణి. జన్మస్థలము ప్రయాగ, అలహాబాదుకు సమీపమున ఉన్నది ఇది. ఇంటి వద్ద కొంతకాలం ప్రైవేట్ చదువుకుని హారోలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలోని ట్రినిటీ కళాశాలలో విద్యను అభ్యసించారు. అలహాబాద్లో హైకోర్టు న్యాయవాదిగా జీవితాన్ని ప్రారంభించారు. 1918లో ఇండియన్ హోమ్ రూల్ లీగ్కు కార్యదర్శి అయినారు. 1918 నుంచి అఖిల భారత కాంగ్రెస్ సభలో సభ్యుడుగానున్నారు. 1929లో కాంగ్రెస్ కార్యదర్శి అయినారు. 1930లోను 1936, 37లోను కాంగ్రెస్ అధ్యక్షులైనారు. భార్య కమలా నెహ్రూ, ఒక్కతే కుమార్తె ఇందిరా ప్రియదర్శిని. చెల్లెండ్లు ఇద్దరు, విజయలక్ష్మి పండిట్, కృష్ణహతి సింగ్. జవహర్లాల్ నెహ్రూ గొప్ప ప్రజాస్వామ్యవాది. ఆంగ్లంలో అనేక గ్రంథాలను రచించారు. వీరి రచనలలో సోవియట్ రష్యా ప్రముఖమైనది. ఆంగ్లంలో రాసిన ఈ లేఖలను తెలుగులోకి అనువదించారు. ఈ లేఖలు ప్రచురించినప్పుడు జవహర్లాల్ నెహ్రూ తన మాటగా ఇలా చెప్పుకున్నారు.
1928వ సంవత్సరపు వేసవిలో నా కూతురు ఇందిర హిమాలయ పర్వతాలలో ముస్సోరి యందు నేను క్రింద సమదేశంలో ఉండినప్పుడు ఈ జాబులను ఆమెకు వ్రాసినాను. అవి 10 ఏండ్ల బాలికకు వ్రాసిన వ్యక్తిగత లేఖలు. కానీ కొందరు మిత్రులు వీటి యందు ఏదో సుగుణమును గుర్తించి మరికొందరు పాఠకుల ఎదుట వీటినుంచమని సూచించినారు. ఇతర బాలబాలికలకు ఇవి నచ్చునో నచ్చవో నాకంత తెలియదు. కానీ ఈ ఉత్తరాలు చదివిన వారు క్రమక్రమంగా మన ప్రపంచము వివిధ శాఖలు జాతులు కలిగిన ఒక పెద్ద కుటుంబమని భావించగలరు. ఇంతే కాకుండా వ్రాసేటప్పుడు నాకు కలిగిన ఆనందంలో కొంత భాగము చదువురులకు కలుగగలదనుకుని ఆశ కూడా నాకు కలదు. ఈ మాట కొంత జంకుతోనే వ్రాస్తున్నాను. జాబులు తటాలున ఆగిపోయినవి. దీర్ఘ వేసవి ముగిసిపోయింది. ఇందిర కొండలు దిగి క్రిందికి రావలసి వచ్చింది. 1929లో ఆమెకు ముస్సోరి కానీ మరి ఏ ఇతర పర్వత శీతల ప్రదేశవాసము కానీ లభించినది కాదు. ఈ ఉత్తరాలు ఇంగ్లీష్లో ఉండుట వలన వీటికి అంత వ్యాప్తి ఉండదని నాకు తెలుసును. ఆ తప్పు కేవలం నాదే. దానికి పరిహారము వీటిని ఇతర భాషల్లోకి అనువదించటమే అని జవహర్లాల్ నెహ్రూ తన మాటగా ఆ లేఖల యొక్క పుస్తకంలో రాసుకున్నారు. ఈ పుస్తకము అక్టోబర్ 1931లో ప్రచురితమైనది. రచయిత జవహర్లాల్ నెహ్రూ గురించి, ఆయన ఈ పుస్తకంలో వ్రాసిన ముందు మాట గురించి విన్నాం కదా. ఇప్పుడు లేఖలలోకి వెళ్ళిపోదాము. ఇది ఒక తండ్రి తన కూతురికి వ్రాసిన లేఖలోని మొదటి భాగము. ప్రకృతి పుస్తకము. మనం ఇద్దరము ఒకచోట ఉన్నప్పుడు అనేక విషయాలను గురించి నీవు ప్రశ్నిస్తుంటే నేను ప్రత్యుత్తరాలు ఇస్తూ ఉండేవాడిని. ఇప్పుడు నీవు ముస్సోరిలో, నేను అలహాబాదులో ఉండటం చేత ఈ పరస్పర సంభాషణలకు వీలు లేదు. కాబట్టి అప్పుడప్పుడు మన భూమి సంగతి, దాని విభాగాలైన చిన్న పెద్ద దేశాల విషయము రాస్తూ ఉంటాను. నీవు కొద్దిగా ఇంగ్లాండు, హిందూ దేశ చరిత్రలు చదివి ఉన్నావు కదా.
కానీ ఈ విశాల భూఖండంలో ఇంగ్లాండు ఒక స్వల్ప ద్వీపము. హిందూ దేశము ఒకపాటి పెద్దదైన ఒక క్షుద్ర భాగమే. ఇక ఈ మన ప్రపంచ కథను గురించి కొంచెమో గొప్పో తెలుసుకోవాలంటే మన జన్మదేశాన్ని గురించి మాత్రమే తెలుసుకుంటే చాలదు. భూమండలంలో ఉండే వివిధ ఖండాలను గురించి, అందు నివసించే ప్రాణకోటిని గురించి కూడా తెలుసుకోవలసి ఉంటుంది. ఈ జాబులలో చాలా స్వల్పంగా మాత్రమే చెప్పగలను అనుకుంటున్నాను. కానీ ఈ కొద్ది నీకు అనురక్తిని కూర్చి ఈ ప్రపంచమంతా ఒక్కటేనని తోపింపచేసి అందు నివసించే ఇతర ప్రజలు నీ సోదరీ సోదరులని భావింపజేస్తుందని నా విశ్వాసం. నీవు పెరిగి పెద్దదానమైన తర్వాత ఈ విషయమై పెద్ద పెద్ద పుస్తకాలు చదువుకుందువు కానిలే. ఇవి నీవు చదివిన కథలన్నింటికంటే ఎక్కువ మనోజ్ఞంగా ఉంటవి. మన భూమండలము చాలా పురాతనమైనది. కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల ప్రాయపుదని నీకు తెలియనే తెలుసును కదా. ఎంతో కాలం గడిచే వరకు దీని మీద స్త్రీలు కానీ పురుషులు కానీ నివసించలేదు. మానవులకు ముందు జంతువులు ప్రభవించినవి. ఇక ఈ జీవరాశికి ముందు చైతన్య ప్రకృతిని ఎరుగని ఒక దీర్ఘతర కాలము గడిచిపోయింది. ఇప్పుడు ప్రాణకోటితో ఇంత కిక్కిరిసి ఉన్న ఈ భూమి ఒకప్పుడు జీవశూన్యమని భావించటం దుష్కరమే. కానీ వీటిని గూర్చి నిశిత దీర్ఘంగా పర్యాలోచించిన పరిశీలించిన శాస్త్రజ్ఞులు ఒకప్పుడు ఈ భూమి ప్రాణి నివసించేదానికి వీలు కానంత ఉష్ణంగా ఉండిందని చెబుతారు. వారు వ్రాసిన పుస్తకాలు చదివి రాళ్లను, ఫాసిల్స్ను అంటే పురాణ పాషాణాంతర్గత జీవ అస్థి పంజరాలను చూస్తే ఇది నిజమని మనకు కూడా తెలుస్తుంది. చరిత్రను నీవు పుస్తకాలలో చదువుతున్నావు. కానీ పాతకాలంలో మనుష్యులే లేనప్పుడు పుస్తకాలు వ్రాయటం ఎలా పొసగుతుంది? ఇక ఏమి జరిగిందో ఎలా తెలుసుకోగలము? ఊరకే కూర్చుని ఊహలు అల్లలేము కదా. అదే వీలై ఉంటే మన ఇచ్ఛానుగుణ్యంగా ఊహలు సాగించి మనకు నచ్చిన అద్భుత వింతగాథలు సృష్టించి ఉందుము. అయితే అది అప్పుడు మనకు తెలిసిన విషయాల మీద ఆధారపడి ఉండదు కాబట్టి యథార్థమైనదిగా ఉండదు.
ఆ దూరపు దినాలలో వ్రాసిన పుస్తకాలు లేకపోయినా అదృష్టవశాత్తు పుస్తకాలు తెలిపినంత విపులంగా విస్పష్టంగా విషయాన్ని తెలుపగలిగిన ఇతర వస్తువులు కొన్ని ఉన్నవి. రాళ్ళు, పర్వతాలు, సముద్రాలు, నక్షత్రాలు, నదులు, ఎడారులు, శిలాగర్భస్థ పురాతన జంతు అస్థిపంజరాలు మొదలైనవే మనకు భూమి యొక్క ఆదిమ చారిత్రక గ్రంథాలు. ఈ కథను తెలుసుకోవాలంటే ఇతర జాతుల పుస్తకాలను చదివేదానికంటే ప్రకృతి వ్రాసి ఉంచిన ఈ భూరి గ్రంథాన్ని చదవటమే సత్యమార్గమవుతుంది. ఈ రాళ్ల రప్పల మూలాన ఈ గాథను చదవను నీవు త్వరగా ప్రారంభించాలని నా అభిమతం. అది ఎంత ఆకర్షణీయమో ఊహించుకో. దారిలో కొండల పక్కన పడి ఉండే ప్రతి చిన్న రాయి కూడా ప్రకృతి పుస్తకంలో ఒక చిన్న పుట. చదవను నీ చేతనైతే అది కొంత విషయాన్ని నీకు చెప్పగలదు. ఏ భాషను కానీ చదవాలంటే దాని వర్ణక్రమము మొదట తెలియాలి కదా. అట్లే ప్రకృతి కథను, దాని పుస్తకాలైన ఈ రాయి రప్పలను చదవవలెనంటే నీవు మొట్టమొదట ప్రకృతి అక్షరాలు నేర్చుకోవలెను. ఇప్పటికీ ఈ చదువు కొంత నీకు వచ్చుననుకుంటాను. నీకు కనపడే నున్నని చిన్న గుండ్రాయి నీకు కొంత చెప్పుటం లేదా? అది మూలాలు మురికలు లేకుండా గుండ్రంగా నున్నగా ప్రకాశించేటట్లు ఎలా అయ్యింది? ఒక పెద్ద రాయిని పగలగొడితే ప్రతి ముక్క మురికలతో గరుకుగా ఉంటుంది. అది అప్పుడు గుండ్రాయి మాదిరి ఉండనే ఉండదు. తర్వాత ఈ చిన్న గుండ్రాయి ఎట్లా నున్నగా గుండ్రంగా తళతళలాడేటట్లు అయ్యింది? నీకు మంచి దృష్టి ఉండి ఆసక్తితో వింటే దాని కథ అది చెబుతుంది. ఒకానొకప్పుడు చాలా కాలం నాడు కావచ్చును, నీవు పగలగొట్టిన రాతి ముక్క వలనే అది కూడా గరుకుగా చాలా ఎగుడు దిగుడులతో కాంతిహీనంగా తాను ఉన్నానని అది చెబుతుంది. బహుశా మొదట అది ఒక గుట్ట పార్శ్వాన్ని అంటుకొని ఉండి ఉంటుంది. ఆ తర్వాత వాన వచ్చి క్రింది లోయలోనికి కొట్టుకొని వచ్చి కొంత సెలయేటిలో చేరింది. ఆ ప్రవాహం దాన్ని నెట్టుకుని నెట్టుకుని వచ్చి ఒక చిన్న ఏటిలో దించింది. ఆ చిన్న ఏరు దాన్ని ఒక పెద్ద నదికి కొనిపోయింది. ఈ దూర ప్రయాణాన్ని ఈ రాయి ప్రవాహం వెంట నదీ భూభాగం మీద దొర్లుతూ చేసి ఉండిన మురికలు అరిగి గుండ్రనై కాంతివంతమైంది. ఈ విధంగా అది నీవు చూచిన గుండ్రాయి అవుతున్నది.
ఎట్లో ఆ నది దీనిని ఇక్కడ దిగవిడిచిపోయింది కాబట్టే నీకు అది కనపడింది. దానినేగాన నదీ ప్రవాహం ఇంకా మోసుకొని పోయి ఉంటే అది ఇంకా చిన్నదై చిన్నదై చివరకు ఇసుక రేణువైపోయి పిల్లలు గూళ్ళు కట్టి ఆడి ఆనంద విహారం చేసే సముద్ర తీరంలో తన సోదరులతో కలిసి ఉండేది. ఒక చిన్న గుండ్రాయే ఇంత కథ చెప్పగలిగితే పెద్ద పెద్ద రాళ్ళు, పర్వతాలు, మన చుట్టూ ఉండే ఇతర వస్తుజాలం నుంచి ఇంకా మనమెంత నేర్చుకోగలమో. ప్రకృతి పుస్తకం. జవహర్ లాల్ నెహ్రూ తన కుమార్తె ఇందిరా ప్రియదర్శినికి వ్రాసిన లేఖలలో మొదటి భాగము ఇప్పుడు విన్నారు. మన దేశ నాయకులలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వారు జవహర్లాల్ నెహ్రూ గారు. కేవలం రాజకీయ పరిజ్ఞానం కలిగి ఉండటమే కాక వీరు గొప్ప విజ్ఞులు, సంస్కారమును పొందిన వారును కూడాను. వీరి రచనలలో ప్రత్యేకత, విశిష్టత ఉండుట వలన వారి లేఖలన్నింటినీ తెలుగు చేసి ప్రచురించారు ప్రకాశకులు. వాటిలో మనం ఒక భాగాన్ని ఇప్పుడు విన్నాము. మరొక భాగాన్ని రేపు చదివి వినిపిస్తాను. మిత్రులారా, ఈ లేఖ మీకు నచ్చిందా? లేఖలోని విషయం కన్నా ఒక తండ్రి తన కూతురికి వ్రాసిన ఉత్తరము మనము అందరము ఇప్పుడు విన్నాము కదా. ఈ లేఖ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మరొక లేఖతో మరొకసారి మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పటి వరకు సెలవు మరి. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఈ ఛానల్లో కథలు, కవిత్వం, మ్యూజింగ్స్, పాటలు, లేఖలు, ఇంకా అనేక సామాజిక విషయాలను మీతో పంచుకుంటున్నాను కదా. తప్పకుండా వింటూ ఉండండి. ఇప్పటి వరకు విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.